శ్రీరామ జయం. దేవతారాధన చేసే సమయంలో ఇష్టదైవం, కులదైవం, తాత్కాలికంగా ప్రతిరోజు ఏదైనా పండగ లేక వ్రతం, పూజ ఏర్పడినప్పుడు ఆరాధన చేయవలసిన దైవం, ఇలా దైవానికి మూడు రూపాలలో ప్రతిరోజు మనం సంకల్పం చెయ్యాలి అంటుంది ధర్మశాస్త్రం. దేవతారాధన చేసేటటువంటి చోట ఆ దేవతామూర్తులను మూడు వరుసలలో మూడు తంతె అలా ఉండేటట్లుగా, అంటే మూడు మెట్ల వలె ఉండేటటువంటి చెక్కతో చేసిన నిర్మాణాన్ని సిద్ధం చేసుకుని పూజాగృహంలో ఉంచి పూజించాలి అని మధ్వ సంప్రదాయం తెలియజేస్తుంది. మధ్వధర్మాన్ని మనం పరిశీలించినట్లయితే కులదైవం ద్వితీయంలో రెండవ భాగంలో ఆ దైవానికి సంబంధించిన అర్చామూర్తి గురుదైవం, మూడవ ఆ పాదుక మెట్టు పైన నిత్య దైవం, ఈ రకంగా ఏర్పాటు చేసుకున్న ఈ మధ్వ సంప్రదాయం ఆ పైన మూలరాముల వారిని పూజించాలి, మధ్యలో ఆంజనేయ స్వామి వారిని పూజించాలి, మూడవ మెట్టు పైన గురువు రాఘవేంద్రుల వారిని పూజించాలి అనే నియమాన్ని సూచిస్తుంది. ఇలాంటి వేదిక పైన ఇరువైపులా దీపాలను వెలిగించి యథాశక్తి ఆవాహయామి అంటూ ప్రారంభం చేసి నివేదన, ప్రదక్షిణ, ఆత్మ సమర్పణ అనే పదహారు ఉపచారాలతో పూజ పూర్తి చెయ్యాలి అని కూడా తెలియజేస్తుంది. మనమందరం కూడా సామాన్యంగా మన మన గృహాలలో పూజా గది లేని చోట ఏదైనా ఒక చిన్న షెల్ఫ్ ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకుని అనేక దేవతామూర్తుల చిత్రపటాలను, అలాగే ఒక చిన్న చెక్కపీట పైన మనకు నచ్చిన, మనకు లభించిన, మనం దివ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు అక్కడి నుంచి సేకరించి తీసుకుని వచ్చిన అర్చామూర్తులను ఆ చెక్కపీటగా ఉన్న వేదిక పైన ఏర్పాటు చేస్తూ ఉంటాం. అనేకులు చేసే పొరపాటు ఏమిటి అంటే ఆ చెక్కపీట మీద దినపత్రిక పరుస్తూ ఉంటారు, లేదా ప్లాస్టిక్ షీట్, రెగ్జిన్ షీట్ ఇలాంటివి పరుస్తూ ఉంటారు. అలా చెయ్యకూడదు. పట్టు వస్త్రం పరవాలి లేదా ధావళి పరవాలి, అంతేకాని దినపత్రికలను పరచరాదు. వస్త్రం, పట్టు వస్త్రం లేదా కాసిన్ని బియ్యం అలా విరజిమ్మి, లేదా జొన్నలు, గోధుమలు ధాన్యాన్ని విరజిమ్మి ఆ ధాన్యాన్నే అలా ఒక వేదికగా ఏర్పాటు చేసుకుని ఆ పైన పళ్ళెంలో అర్చామూర్తులను ఏర్పాటు చేసుకోవాలి. గణపతి, శివుడు, అన్నపూర్ణ, సాయిబాబా, వెంకటేశ్వర స్వామి, దక్షిణామూర్తి, కుమారస్వామి, ఇలా ఎవరికి వారు వారి వారి అభీష్ట దేవతలను అనేకం ఆ వేదికలో ఉంచి ఎలా పూజ చేయాలా అని తబ్బిబ్బు పడుతూ ఉంటారు, తికమక పడుతూ ఉంటారు. ఏ వేదిక అయినా మధ్యలో శివుడు మాత్రమే ఉండాలి. అలా ఉన్నప్పుడు శివ పంచాయతనం అవుతుంది. మధ్యలో శివుడు, వాయవ్య దిగ్భాగంలో అమ్మవారు, గణపతి నైరుతి దిగ్భాగంలో, వెంకటేశ్వరుడు లేక విష్ణువు ఆగ్నేయ దిగ్భాగంలో, సూర్యుడు ఈశాన్య దిగ్భాగంలో లేదా సూర్యుడే ఆగ్నేయ దిగ్భాగంలో, ఈశాన్యం వైపు వెంకటేశ్వరుడు, లక్ష్మీనారాయణులు, ఇలా రాముడు, విష్ణువుకు సంబంధించిన ప్రతిమలను ఏర్పాటు చేసుకోవాలి. ఇలా చేసినట్లయితే శివ పంచాయతనం అవుతుంది. మూడు వరసల తంతే ఏర్పాటు చేసుకోగల అవకాశం మీకు లభిస్తే పై భాగంలో కులదైవం, దాదాపుగా భారతదేశానికి సంబంధించిన సమస్త ఆస్తిక జనులకు కులదైవం నరసింహస్వామి, ఇష్టదైవం వెంకటేశ్వరుడు లేక శివుడు లేక ఎవరైనా గణపతి, కార్తికేయ రూపాలు మనకందరికీ ఇష్టదైవాలు, దుర్గా ఉండవచ్చునుగాక. అగ్రభాగంలో నృసింహుడు, మధ్య భాగంలో ఇష్టదైవం, మూడవ తంతె పైన గురువుగా దక్షిణామూర్తి లేక హయగ్రీవుడు లేక ఎవరిని మనం గురువుగా భావిస్తున్నామో ఆ గురువు యొక్క రూపం. ఏవీ లేనట్లయితే గణపతి రూపం, విశ్వక్సేన రూపం. ఇలా మూడు తంతెలలో, మూడు మెట్ల వరుసలలో కులదైవం, ఇష్టదైవం, కాలదైవం అనే విధంగా విభజన చేసి అర్చించినట్లయితే, శివ పంచాయతనార్చన కూడా మనం జతపరుచుకున్నట్లయితే నిత్య దేవతారాధన అద్భుతమైన ప్రయోజనాన్ని మనకు చేకూరుస్తుంది. గురువును ఆరాధన చేద్దాం. గురువు అనుగ్రహంతో రాముల వారి అనుగ్రహాన్ని కూడా పొందుదాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.